మొత్తం 8 జతల పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. కమిటీ నిర్ణయం మేరకు మధ్యాహ్నం 2 గంటలకు అనౌన్స్ చేయడం జరుగుతుంది. 2:30 జత రెడీగా రావాలండి. మొదటి జత ఎవరైనా కానీ 2:30 జత రెడీగా రావాలి. సమయం 15 నిమిషాలు. చెర్నాకోలు 4 మాత్రమే ఉపయోగించాలా, సారథులు 7 మంది మాత్రమే ఉండాలా. కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు, మొద్దు గోడలు ఉపయోగించరాదు. తోక పడితే కొలత అక్కడికే తీసుకుంటామని కమిటీ నిర్ణయం మేరకు ముందుగానే తెలియజేస్తున్నాము. కాడి బయటే కట్టుకొని రెడీగా ఉండాలా. కాడి వదలకముందే కాడి సిద్ధంగా ఉండాలి. కాడి బయటే కట్టుకొని రెడీగా ఉండాలి. ముందుగానే వచ్చి వర్షం వచ్చినా ఏమొచ్చినా కమిటీ నిర్ణయం అండి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మూల ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో పాల్గొన్నారు. శ్రీ మైలవరపున్నయ్య స్వామి ఆశీస్సులతో గింగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తలమాపురం గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా అండి. 5. కొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో బొగ్గుల మహేశ్వర రెడ్డి గారు, వెంకటరామపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం. 2. కొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల చరణ్ తేజ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 4. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగనాథ్ గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 6. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
1.
1. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో కోడి వెంకట సుబ్బయ్య గారు, సిద్ధవటం గ్రామం, సిద్ధవటం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 7.
7కి 7 వచ్చింది బా.
హుస్సేన్ ఆలం గారు, చోటపల్లి గ్రామం, మైదుకూరు టౌన్ వారు.
8 ఉందేమో, 8కి 8 వచ్చింది బా.
మొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలండి. రెండవ నెంబర్ వారు కొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో బొగ్గుల మహేశ్వర రెడ్డి గారు, వెంకట్రాంపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలండి. 2 గంటలకు అనౌన్స్ చేయడం జరుగుతుంది. 2:30 జత సిద్ధంగా ఉండాలా.
Okay friends, thank you for watching.
ఇంకా మధ్యాహ్నం మాకు 2 గంటల పని మైకులతో.